మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు Janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఈరోజు ప్రధానంగా ఆయన గ్లాసు గుర్తును పుచ్చుకొని ఊరివాడ తిరుగుతూ ప్రచారం చేసుకోవడం వెనక ఆంతర్యం ఏంటి, దాని వెనకతలు ఉన్నటువంటి ధీమా ఏంటి అనేది మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అది chandrababu నాయుడు గారు పక్కన పెట్టుకొని, అలాగే పురంధేశ్వరి గారు పక్కన పెట్టుకొని ఈరోజు ప్రచారం సాగిస్తున్నారు. వాస్తవానికి ఎన్నికల సంఘం వారు అది ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉన్నటువంటి గుర్తు, ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉన్నటువంటి గుర్తుని మీరు ఎలా ప్రచారం చేసుకుంటారు? అదో మరొక విషయం ఏంటంటే, ఆ గుర్తు మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి జనసేనకి కోర్టులో ఒక వివాదం కూడా జరుగుతుంది. అది రేపమ్మాపో జడ్జిమెంట్కి రిజర్వ్ అయ్యి ఉంది. ఈ పరిస్థితుల్లో గుర్తుని ఎలా ప్రచారం చేసుకుంటారు అంటే మీకు మోడీ గారు ఆశీస్సులు ఉంటే సరిపోతాయి, ఎన్నికల సంఘం మౌనంగా ఉంటే సరిపోతుంది అనే మీ విశ్వాసంతో ఈరోజు ముందుకు వెళ్తున్నారా? ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటటువంటి చర్యలు మంచి పరిణామాలు కాదని ఈ సందర్భంగా మేము జనసేనకి హితవు పలుకుతున్నాం. అదేవిధంగా వాళ్ళు ఏ నియోజకవర్గంలో కూడా యాజ్ ఆన్ డేట్ ఈ రోజు వరకు వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆదేశాలు లేవు. ఇండిపెండెంట్ ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉంది. ఆ రోజు ఎన్నికల సంఘం వారు గుర్తు ఇస్తే ప్రచారం చేసుకోవచ్చు. ఆ గుర్తు మీద అన్ని పోటీదారులకి, అన్ని రాజకీయ పార్టీలకి పోటీ చేసేటటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులకి సైతం ఈరోజు హక్కు ఉన్నటువంటి గుర్తు అది. కానీ మొట్టమొదట ఎన్నికల సంఘం వారు ఖచ్చితంగా Janasena పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారి మీద చర్యలు చేపట్టాలని చెప్పి ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కంప్లైంట్ కూడా చేసాం.